నందమూరి బాలయ్య ఇప్పుడు కేవలం 109 చిత్రాలు మాత్రమే తీయబోతున్నారు. అయితే ఆయన కెరీర్లో ఇప్పటికే 200 సినిమాలు అవ్వాల్సింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన అన్ని సినిమాలు తీయలేకపోయారు. మెగాస్టార్ చిరంజీవి 150 సినిమాలు పైగానే తీసేశారు. అయితే బాలయ్య మాత్రం ఇంకా 109వ చిత్రంలోనే ఉన్నారు. అయితే 200 కాదు, ఏకంగా 500 సినిమాలు తీయాలని తన చివరి కోరికని రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య అద్భుతమైన నటుడని, ఆయన ఇప్పటికే ఎన్నో వందల సినిమాలు తీయాలని, ఆయన ఇప్పటికే 100వ సినిమాలోనే ఉన్నారని, 200 ప్లస్లో ఉండాలని, అంతేకాకుండా ఆయన ఇప్పటికీ 500 ప్లస్లు సినిమాలు తీసినట్లయితే ఎంతో అద్భుతంగా ఉండేదని, ఆయన ఖచ్చితంగా 500 సినిమాలు తీయాలని ఆయన ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారని మీడియా సమావేశంలో తెలియజేశారు. బాలయ్య కెరీర్లో ఇప్పటికీ 109 చిత్రాలు తీశారు. తర్వాత కూడా ఒక 5 సినిమాలకి సైన్అప్ చేసేసారు. వయసు పెరిగే కొద్దీ ఆయన జోష్ పెంచుతున్నారని చెప్పుకోవాలి. సంవత్సరానికి 2-3 సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక త్వరగా కంప్లీట్ చేసే డైరెక్టర్లు మాత్రమే ఎంచుకొని సినిమా తీస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.